కొద్దిగా వాతావరణం సెట్ కాగానే దాన్ని మూవ్ చేస్తే నేను ఫోటోస్ కూడా మీరు తెప్పించుకున్నాను. వాటర్లో లేరాడు, పక్కన గడ్డ పక్కన ఉన్నాడు కదా.
గడ్డ మీద ఉన్నారు ఓకే, కానీ ఇప్పుడు హెలికాప్టర్ లేస్తే ఇప్పుడు టైం చూడు, నన్ను ఏమంటున్నా అంటే టైం ఇప్పుడు 4 గంటలు అవుతుంది.
సో రాత్రి తినలేదు వాళ్ళ హెలికాప్టర్. ఎన్డీఆర్ఎఫ్ అంటే డే నైట్ ఉంటాయి అన్ని అవి.
డే నైట్ ఉంటే ఏం కదా మరి.
ఏమన్నా చూసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు మీకు నేను రెండు విషయాలు ఒకటేమో వాళ్ళు చెప్పారు నీళ్ళలో కొట్టుకుపోయే పరిస్థితి లేదు, వాతావరణం
అవును, పైన ఉన్నారు. అదొకటి ఆ ఒక ప్రభావం అయితే లేదనుకోండి.
కాబట్టి ఒక గంట అయినా ఇక్కడ 2 గంటలైనా వాళ్ళకు వాళ్ళ కమ్యూనికేషన్ పోయి మీరు సేఫ్ ఉండండి వస్తున్నాయని చెప్పాలి గట్టిగా.
ఇప్పుడు ఫోన్ కలుపుకుంటావా ఆయన? మహేష్ కలుపుకుంటావా మరి? మాట్లాడతారా మీరు? మా ప్రోగ్రామ్ మహేష్తో మాట్లాడతారా? గడ్డ మీద ఉన్నట్టు మాట్లాడతారా?
సార్.
నేను ఆది శ్రీనివాస్ మాట్లాడుతున్నా.
సార్.
లైన్ రూమ్లో మంత్రి పొన్నం ప్రభాకర్ ఉన్నారు, మహేందర్ అన్నాడు. మీకు హెలికాప్టర్ కోసం వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒక్క నిమిషం లైన్ నుండి మాట్లాడుతారు.
పంపించి కొట్టేస్తారు మీరు.
అన్న మహేష్ లైన్లోకి వచ్చిండు, ఆ గడ్డ మీద ఉన్న మహేష్.
మహేష్ పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నా,
సార్.
ఏం ఇబ్బంది లేదు, ధైర్యంగా ఉంటుంది. మీరు గడ్డ మీద ఉన్నారు, నీళ్ళేం రావు. మీకు నీళ్ళలో తీసుకురావడం ఇబ్బంది అయింది కాబట్టి హెలికాప్టర్ వస్తుంది.
సరే.
హెలికాప్టర్ వాతావరణం కలవగానే లేస్తుంది.
సరే సార్.
చీకట వాతావరణ పరిస్థితిని బట్టి, ఎందుకంటే వాళ్ళ ప్రభావాలు పడదు కదా.
సరే సార్, ఫుడ్ ఇట్లా పంపిస్తారు.
మీరు ధైర్యంగా ఉండండి. మిమ్మల్ని ఆడికే పికప్ చేసేది నాది, ఆర్జీరావు, మహేందర్ రెడ్డి, కలెక్టర్, ఎస్పీల బాధ్యత, గవర్నమెంట్ బాధ్యత, రేవంత్ రెడ్డి గారి బాధ్యత.
సరే సార్.
ధైర్యంగా ఉండాలి ఫస్ట్. నీళ్ళలో లేదు, మీకు ఇబ్బంది లేదు, కొట్టుకోపోరు, మీరు గడ్డ మీద ఉన్నారు.
సరే సార్, గడ్డ మీద ఉన్నాయి ఇక్కడ. సరే.
ఓకే మహేష్, ధైర్యం మీకు మెయిన్ ధైర్యం ఉండాలని చెప్పడానికి ప్రయత్నం.
పంపిస్తు, ఫుడ్ పంపిస్తారు. సరే సార్.
ఓకే
నీళ్ళు గడ్డ కూడా మునుగుతుందంటావా నీళ్ళలో వరద
ఏం మునగదు సార్, గడ్డ మీద ఉన్న పైన.
మునగదాన్ని మహేష్ మునగదన్నాడు అప్పుడే. ఆ మాట అంటే ఇప్పుడు ధైర్యంతో ఉన్నాడు. కాకపోతే తొందరగా నైట్ కాకముందు లిఫ్ట్ చేస్తే బెటర్ అన్న.
అవును, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి తప్పదిగా.
సరే సార్.
ఎందుకంటే ప్రకృతి ఉన్నప్పుడు మిమ్మల్ని కాపాడే బాధ్యత మా అందరిది. మేము ప్రయత్నంలో ఉన్నాం, మీరు ధైర్యంగా ఉండండి.
సరే సార్.
అప్పుడు సార్తో మాట్లాడుతున్నా, మాట్లాడినా మళ్ళీ ఒకసారి శేషాద్రి గారితో.
సరే సార్.
నేను మాట్లాడినా, శేషాద్రి గారికి మాట్లాడినా, కలెక్టర్కి మాట్లాడినా, అందరికీ మాట్లాడినా.
అవు కలెక్టర్ బాగానే ఉన్నాడు, కలెక్టర్ సార్తో అందరూ మాట్లాడినా. అదొకటి తొందరగా తొందరగా లిఫ్ట్ అయ్యేటట్టు చూడు అంతే.
కలెక్టర్, ఎస్పీ గారు అందరూ అక్కడే ఉన్నారట.
సరే సార్.
అది ఉన్నట్టు మాట్లాడింది, నేను మాట్లాడినా. అదే మహేష్ ధైర్యంగా ఉండు. మహేష్ సెల్ ఫోన్ ఎక్కువ మాట్లాడి చార్జ్ తీసుకో.
అవు ఛార్జ్ కూడా పోతే పరేషన్ మీరు అర్థం. అవు ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు ఫోన్ లైన్, ఇప్పుడు లైన్లో మినిస్టర్ గారు ఉన్నారు. ఒక్క నిమిషం, మీరు కూడా తీసుకుంటా ఉంది. మన అన్న తుమ్మల నాగేశ్వరరావు కూడా వచ్చిర్రు, మీ ఇన్ఛార్జ్ మినిస్టర్.
ఏంటో చూడండి.
ఒక్క నిమిషం సార్
చెప్పిన ఆల్రెడీ యాక్షన్ విన్నా. నేను కలెక్టర్ చెప్పా కానీ అన్న ఉన్నాడా లేడా అని చేశాను.
అన్న ఒక్క నిమిషం, నాగేశ్వర సార్, మీ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మహేష్ లైన్ నుండి అక్కడ గడ్డ మీద ఉన్నారు, మహేష్ కూడా ఉన్నాడు అక్కడ. ఒక్క నిమిషం మీరు ఉంటున్నా వారు.
నేను మా ఎన్డీఆర్ఎఫ్ కొద్దిగా హెలికాప్టర్ వాళ్ళు వస్తారు, వాళ్ళు గడ్డ మీద ఎక్కిర్రు. కలెక్టర్. ఫోన్.